అయ్యా ఈ రాత్రి వేగు తెలుసుగా మీరు రాజవర్య.
రాజవర్య
పరిణయముగా మిమ్ము స్వామి తోలినారా రాజవర్య.
స్వామి తోలినాడ రాజవర్య
పరిణయముగా మిమ్ము స్వామి తోలినారా రాజవర్య.
పర్యాయముగా నిన్ను స్వామి తోలినాడ రాజవర్య.
రాజా, ఈ అడవి మార్గమున నీవు వచ్చే కారణం
బాలుడా, మీ తల్లిదండ్రులు ఎవరు, మీ బంధువులు ఎవరు? రాజా
తల్లిదండ్రులు ఎవరు, బంధువులు బాలచంద్ర. తల్లిదండ్రులు ఎవరు బాలచంద్ర.
ఈ భువిలోన ఎవ్వరో పుణ్యాత్ముడా చెప్పు రాజవర్యా. ఓ బాలుడా, ఈ కారణం ఈ అడవిలో ఉన్న నీవు మీ తల్లిదండ్రులు ఎవరో, నిన్ను ఇక్కడ విడిచిపెట్టినటువంటి ఆ పుణ్యాత్ముడు ఎవరో నాకు కొంచెం చెప్పవయ్యా.
శ్రీ లక్ష్మీ జగోడు శ్రీ విష్ణు జనని శ్రీ లక్ష్మీ రాజవర్య.
జనకుడు శ్రీ విష్ణు
రాజవర్య.
బాలుడా,
మా తల్లిదండ్రులైన ఆ విష్ణు పరమాత్ములే.
ఓ మీ తల్లిదండ్రులు ఆ విష్ణు పరమాత్మని అందువా?
అవును.
ఆహా, ఏమి చెప్పుచుంటివి నాయన, ఇంత అన్యుడావు నీవు ఎవ్వరి వాడావు బాలచంద్ర. అన్యుడవు నీవు ఎవ్వరి వాడావు బాలచంద్ర.
బాలచంద్ర
పంతాము చేయక పరగా విన్నావు బాలచంద్ర.
బాలచంద్ర
బాలచంద్ర, ఇంత చిన్నవాడివి నువ్వు, ఈ చిట్ట చీకటిలో నువ్వు నన్ను నీవు నాతోని పంతము చేయకు నాయన. నువ్వెవరో నాకు త్వరగా విన్నవించు.
కేరళ రాజకుమారుడా నేనయ్యా రాజవర్య.
రాజవర్య.
కేరళ రాజ
ఓయి బాలుడా, ఆహా, నువ్వు కేరళ రాజ మహాకుమారుడివా? నీ పేరు ఆహా, సరే అట్లేనా? నిన్ను ఉంచిన వారికి ఉన్నది ఫలము బాలచంద్ర. నిన్ను దృచిన వారికి ఉన్నదే మీ ఫలము బాలచంద్ర. చిన్ని బాలకన్ను నేను చేపట్టి బ్రోతును బాలచంద్ర.
పోతును బాలచంద్ర.
బాలచంద్ర, నిన్ను ఈ భువిలోన దుంచాలనుకున్న వారు ఎవరో గాని నాకు తెలియదు, కానీ నిన్ను నాతో వెంట తీసుకెళ్తాను, నాతో రావయ్యా నువ్వు.
ఏమి చేయుదు బ్రహ్మ ఈ తీరు వ్రాసేను రాజవలియ.
ఓయి బాలచంద్ర, ఓయి బాలచంద్ర, ఆహా, నిన్ను మీ మహారాజు చంపమని ఇక్కడికి పంపించినాడా? ఆహా, ఆ క్రూర సేనుడు వాడు నిన్ను దృంచమని చెప్పి అడవిలోకి నిన్ను పంపించినాడా? ఎంత చిన్ని బాలుడవు నీవయ్యా. దాత్రి సంతతి లేక దారుద్రుడానైతి బాలచంద్ర. దాత్రి సంతతి లేక దారిద్రుడానైతి బాలచంద్ర. పుత్రుడవని నిన్ను పోషించుతున్నాను బాలచంద్ర. బాలచంద్ర, నాకు నా కడుపున జన్మించినటువంటి కుమారులు ఎవరు లేరు నాయన. కావున నువ్వే నా కుమారుడు అని ఈ రోజు నుంచి నా రాజ్యాన్ని నీకు అప్పచింపేదా, నా కులిందపు నహర పట్టణాన్ని నీకు అప్పచింపేదా నాయన. రమ్ము నాయన, నాతో రమ్ము. నీకు నేను పట్టాభిషేకం చేస్తాను, కూర్చో నాయన. నా రాజ్యాన్ని నుంచి నీకు అర్పించదా.
వీళ్ళు వీళ్ళే పెట్టుకుంటారు, నేను ఒక్క నున్నా ఎవరు కాదు, మీరు వీళ్ళే పెట్టుకుంటారా? అంతా మొగేశ్వర మన
ఓయి
లెక్కలు కాదు నాకు ఇది.
ఓయి ద్వారపాలక, ఈ రోజు నుంచి ఈ నగరానికి, ఈ కులింద మహా నగరానికి ఈ బాలుడని, ఈ చిన్ని బాలుడని నా కొడుకుగా భావించి ఇతనికి నా రాజ్యాన్ని అప్పచెప్పినాను. నాయన బాలుడా, ఈ రోజు నుంచి మన కులింద నగర పట్టణానికి ఎటువంటి లోటు రాకుండా, ఎటువంటి ఏమి రాకుండా నువ్వే కాపాడుకోవాలి నాయన.
ఈయన శనిబాల చెప్పుకుని చెప్పదు కనుక ఆయన శనిబాల నాయన, ఆయనకు 70 ఏళ్ళు ఉన్నాయి, మళ్ళీ శనిబాలు అంటారు.
ఇదిగో నాయన, నీకు కొంత ధనాన్ని ఇస్తున్నాను.
ఏదైనా
మన నగరానికి పన్ను కట్టాలి. ఈ పన్ను నాకు తప్పకుండా రాజుగారికి అప్పగించు.
దీపాలు కూడా మాకైతే బాంబులు కాల్చుకోవాలి మేము. మాకు దీపాలు పనికితే మేము బాంబులు కాల్చుకోవా? సెలవా ఎవరికి? నాకే సెలవా? నేనే పులిన మహారాజు.